అన్నీ నిలబడుకో, అన్ని సెంటర్లో నిలబడుకో పెద్ద.
రైతుకు శాలువాతో సత్కరిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓకే.
రైట్.
ఓకే.
కానీ కానీ సాయిబు యొక్క సాయిబుల్ సవాసం సందకాడ ఉపాసం.
అందులోనేంది? హలో అన్నా, ఏమన్నా నేను ఇక్కడ పందెం కాడా పులివెందులకి వెళ్ళిండా?
తక్కువ ట్రాక్టర్ కార్డు ఉండొచ్చు.
Midhun ongole. మన ఏరియాలో అంతా అదేనా ఉన్నారు. నేనుండా, విన్ని ఉన్నాడు, విన్ని ఒంగోలు బుల్ రైసింగ్ ఉన్నాడు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రితు ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఎర్రలింగనారి భవ్యశ్రీ గారి ఎడ్ల జత 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరావాలా? అభయాంజనేయ స్వామి ఆస్తులతో రంగారెడ్డి బుల్స్ సోముల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా? కేకలు కేరింతలు. ఆహాహాహా. ఆహాహా. ఆహాహాహా. ఆహా.
మూడు జత.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా? చివరి జత అయిపోయిన వెంటనే 23 మంది రైతు సోదరులు కూడా దేవస్థానముకు విచ్చేసి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారి ఎడ్ల జత 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. మొదటి బహుమతి 50,000 రూపాయలు వైవి నారాయణ రెడ్డి గారి కట్ట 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 కావాలా లడ్డు కావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని ఎర్రలింగన్న గారు భవ్యశ్రీ గారు చాబోలు గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఎనిమిదవ స్థానానికి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
మేలచర్ల శివరాజ్ కేకే అండి.
కేకలు కేరింతలు. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారి ఎడ్ల జత 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో మేకల బానుజ గారు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మేళ్ళ చెరువు శివరాత్రికి అండి
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు వేయడానికి పోలవరం డ్యామా, పట్టుసీమ తోమా, పిల్ల కాలువ.
అన్న.
చివరి జత వారు బయలుదేరావాల. అభయాంజనేయ స్వామి ఆశ్రతో రంగారెడ్డి బుల్స్ సోమల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల.
శివరాత్రికి అండి మేళ్ళ చెరువు. శ్రీకాంత్ రెడ్డి అన్న హాయ్ అన్న, చంద్రశేఖర్ అన్న హాయ్, శ్రీను పాష హాయ్ అన్న. అన్న కొంచెం సరే అన్న.
చివరి జత ముగిసిన వెంటనే బహుమతి దాతలందరూ మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దేవస్థానం.
8వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఇంకొక జత ఉందన్న.
చివరి జత వారు బయలుదేరవాలా. చివరి జత అయిపోయిన వెంటనే 23 మంది రైతు సోదరులు కూడా దేవస్థానముకు విచ్చేసి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బహుమతి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహాహా. ఆహాహా. ఆహాహా. కేకలు కేరుకలు.
పరశురాముడన్న హాయ్ అన్న. ఇంకొక జత ఉందండి, లాస్ట్ జత, చివరి జత. మొత్తం 23 జతలు పాల్గొన్నాయి.
ఆహాహాహా. ఆహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు వెనకంజలో ఉన్న 8వ స్థానానికి లింగమయ్య స్వామి ఆశ్రతో ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరాల. అభయాంజనేయ స్వామి ఆశ్రతు రంగారెడ్డి బుల్స్ సోముల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. చివరి జత వారు బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా మీ బహుమతులు సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
యాభై
లక్కపొడి రేగాల.
అన్నా నో
ఆహా, సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు.
ఈ కోర్టు బండలాగుడు పోటీలు జరగటానికి ఈ భూపొలం దాత మెయింటెనెన్స్ సహకరించినటువంటి దాత చెన్నకేశవరెడ్డి గారు, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చివరి జత వారు బయలుదేరి రావాలా?
నారాయణ స్వామి, నారాయణ స్వామి అన్న కూర్చుందా.
ఆహాహాహా, కేకలు కేరింతలు. ఆహాహా,
4-5 ఏళ్ళు అంతకనే పని చేయదు బండి. ఇంకా
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారి ఎడ్ల జత 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 5 సెకండ్లు వెనకంజలో ఉన్న 8వ స్థానానికి. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరావాలా.
Prasad Ongole bulls lover hi Prasad. Ramdas అన్న హాయ్ అన్న.
ఆహాహాహా, కేకలు కేరింతలు. మళ్ళా ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం ఆగాలి మరి. చివరి జత వారు బయలుదేరావాలా.
మళ్ళీ
సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు.
శెట్టి నాగరాజు ఒకటి రావాలా, తిరుపాల కుమారుడు వెంకటరమణ రావాలా, ఎవరికి ఇచ్చినాడు? లావణూరు యూత్ ఒకటి, పగిడాల సూర్యనారాయణ, దుద్దగుంట ప్రవీణ్ కుమార్.
ఆహాహాహా, కేకలు కేరింతలు. ఆహాహా,
నీళ్ళపల్లి మహేశ్వర్.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి.
మిగతావన్నీ నా కాడికి వచ్చినాయి.
ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరవల.
ఈ పదం ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ నేను తీసుకునే
సమయం మీకు 2 నిమిషములు ఉన్నది.
నారాయణ రెడ్డిపల్లి
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
బిఎల్కే బుల్స్ ఉన్నాయన్న.
అందరినీ నేలంకాడికే చెప్పి
సెకండ్ ప్లేస్లో బిఎల్కే బుల్స్ ఉన్నాయి, థర్డ్ ప్లేస్లో డిసిఎస్ఆర్ బుల్స్ ఉన్నాయి. మొదటి స్థానంలో BSS Reddy and combine driver Ramachandra Reddy జత ఉన్నాయండి.
5 దానిలోకి రావాలా?
కోర్టు ఆర్గనైజింగ్ సహకరించినటువంటి చెన్నకేశవరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అబ్బో సందడే సందడి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
కర్ర కర్ర కర్రైనా
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. సమయం 30 సెకండ్లు.
నేను రమ్మని వచ్చే
సమయం 20 సెకండ్లు.
అట్లే ఇబ్బంది లే, మళ్ళీ నేను ఎందుకంటే
సమయం 10 సెకండ్లు.
వచ్చినట్టు వచ్చినట్టు టిక్కు కొట్టుకుంటాను. 5 మంది రావాలా?
రామదాసన్న.
అదా నా ట్రాక్టర్ రాన్న బండ పాయింట్లు తీసుకోవాలా?
ఇంకొక జత ఉన్నాయండి, చివరి జత.
చివరి జత వారు
శివారెడ్డి,
రాఘవరెడ్డి రంగారెడ్డి బుల్స్.
రంగారెడ్డి సోమల రంగారెడ్డి ఆయన చెప్తాను, ఆయన నా కాడికి చెప్పాలంటాడు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2586 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో.
Midhun Ongole Bulls.